ఓం వారాహి దేవ్యే నమః. అమ్మవారికి ఇష్టమైన ఈ స్తోత్రాన్ని పఠించటం వల్ల భక్తులకు సంపద,ఐశ్వర్యం,మరియు అన్ని రకాల సుఖాలు కలుగుతాయని మీకు తెలుసా? దేనండి వారాహి వజ్రకోశం అంటే వారాహిదేవి యొక్క రక్షణ కవచం వంటిది. దీనిని పఠించటం వల్ల భక్తులు అన్ని రకాల భయాల నుండి రక్షింపబడతారు మరియు శత్రువుల నుండి విజయం సాధిస్తారు. వజ్రకోశం పఠించడం వల్ల భక్తులకు అన్ని రకాల భయాల నుండి రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా శత్రువులు, దెయ్యాలు మరియు ఇతర ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందుతారు. ఈ స్తోత్రాన్ని జపించటం వల్ల భక్తులకు జీవితంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యం మరియు బలం లభిస్తాయి. అలాగే శత్రువులపై విజయం సాధించటంలో సహాయపడుతుంది. వారాహి వజ్రకోశం పఠించటం వల్ల శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారాహిదేవి వజ్రకోశం ఈ సూత్రాన్ని పఠించటం వల్ల భక్తులకు సంపద,ఐశ్వర్యం,మరియు అన్ని రకాల సుఖాలు కలుగుతాయి. ఓం నమో వారాహిదేవి నమః. మీకు ఈ వీడియో నచ్చితే ఒక ఒకసారి విందామా?
ఈ మంత్రం
ఓం వజ్రకోశం, ఓం వజ్రకోశం. ఈ మంత్రాన్ని పఠించటం వల్ల సంపద,ఐశ్వర్యం మరి అన్ని రకాల సుఖాలు కలుగుతాయి. మరొక్కసారి అందరం పలుకుదామా? ఓం వారాహి దేవి.